Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. మరొకసారి దేవుని వాక్యం ఎదుటికి రావడానికి మనందరికీ దేవుడు చూపిన ఈ అద్భుతమైన మంచి సమయమును బట్టి నేను ప్రభును స్తుతిస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యమును ధ్యానించడానికి, దేవుని వాక్యమును నేర్చుకోవడానికి, దేవుని సత్యములను గ్రహించడానికి అనుదినము ఆయన మన ఎడల చూపుతున్న మహాకృపను బట్టి ఎంతైనా మనం దేవుని స్తుతించబద్ధులమై ఉన్నాం. ఎందుకంటే ఈరోజు దేవుని వాక్యం చెబుతుంది ఒకటే, మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని నోటి నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. కనుక దేవుని వాక్యమే దేవుని మాట అయి ఉంటుండగా, దేవుని మాటయే దేవుని వాక్యమై ఉంటుండగా, మరి ఆ వాక్యమును మనం ఎప్పుడైతే ధ్యానిస్తున్నామో ఆ వాక్యమే మనల్ని బ్రతికించే వాక్యము, మనల్ని బలపరిచే వాక్యం, మనల్ని నిలబెట్టే వాక్యం, మనల్ని స్థిరపరిచే వాక్యం. అటు వాక్యం దగ్గరికి రావడానికి అనుదినం ఆయన చూపుతున్న కృపను బట్టి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు ఆయనకే చెల్లునుగాక. ఐదవ కీర్తన భాగములో నుండి మనం కొన్ని విషయాలు మనము నేర్చుకుందాం. యెహోవా, నా మాటలు చెవిని పెట్టుము, నా ధ్యానం మీద లక్ష్యముంచుము, నా రాజా, నా దేవా, నా ఆర్తధ్వని ఆలకించుము, నిన్నే ప్రార్థించుచున్నాను. యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును. మరి ఇక్కడ దావీదు కీర్తనాకారుడు మొట్టమొదటిగా తాను సేవిస్తున్నటువంటి తన దేవుడైనటువంటి యెహోవాను ఏ విధంగా ఎరిగి ఉన్నాడో అక్కడ మనకు స్పష్టంగా కనబడుతుంది. దావీదు దేవుణ్ణి తన రాజుగా వర్ణిస్తున్నాడు. దావీదుకు సంపూర్ణంగా తెలిసిన విషయం ఏంటిదంటే ఆయనే సదాకాలం ఉండే రాజు అని. మీరు దేవుని వాక్య భాగాలు గనక మీరు పరిశీలన చేసి చూస్తే ఇరవై నాలుగవ కీర్తన ఏడో వచనములోను, పదవ కీర్తన పదహారవ వచనములోను, ఇరవై నాలుగవ కీర్తన ఏడో వచనములోను మనము దేవుని వాక్యాన్ని పరిశీలించి చూస్తే అక్కడ దేవుడు రాజుగా వర్ణించబడ్డాడు. మరి దేవుని వాక్య భాగంలో మనము చదువుకుందాం ఒక వచనాన్ని. పదవ కీర్తన పదహార వచనములో యెహోవా నిరంతరము రాజై ఉన్నాడు అనే మాటను చూస్తున్నా.
దావీదు తన కీర్తన భాగములన్నిట్లో కూడా ప్రభువును రాజుగానే మరి వర్ణించడం అనేది చాలా ప్రత్యేకమైనటువంటి విషయం. ఈ లోక రాజులు, రాజ్యాలు అన్నీ కూడా తొలగిపోతాయి, తొలగిపోతారు. దేవుడే శాశ్వతమైన రాజుగా ఉంటాడనేది దావీదు యొక్క అభిప్రాయం. ఇరవై నాలుగో కీర్తన ఏడవ వచనములో, గుమ్మములార మీ తలలు పైకెత్తుకొనుడి, మహిమగల రాజు ప్రవేశించినట్లు పురాతనమైన తలుపులార మిమ్మును లేవనెత్తుకొనుడి అనే మాటలు కూడా ఆయన మహిమగల రాజుగా పిలువబడుతున్నాడు. కీర్తనలు పది పదహారులో చదువుకున్నాం, ములకు ఆయన యుగ యుగములకు రాజని. కనుక దావీదు తన దేవుణ్ణి ఏ విధంగా చూస్తున్నాడో ఈరోజు నీవు కూడా దేవుణ్ణి ఆ స్థితిలో చూడగలిగితే నువ్వు దేని విషయంలో కలవరపడవు, దేని విషయంలో దిగులు చెందవు, దేని విషయంలో చింతించవు. ఎందుకో తెలుసా? ఒక కుమారుడు తన తండ్రి ఏమై ఉన్నాడో అది ఎరుగుంటే ఆ కుమారుడు ఎప్పుడు కూడా భయము చెందడు, ఆ వ్యక్తి ఎప్పుడు కూడా భీతి చెందడు. అందుకే ప్రతి క్రైస్తవుడు, ప్రతి విశ్వాసి, నేను దేవుణ్ణి నమ్ముకున్నాను, యేసు ప్రభు నమ్ముకున్నాను, యేసు ప్రభులో జీవిస్తున్నాను, యేసు ప్రభులో జీవిస్తున్నాను, ఆయన నా దేవుడు, నా రక్షకుడు అని చెప్పడం కాదు. ఆయన ఏమై ఉన్నాడో సంపూర్ణంగా నువ్వు ఎరిగుంటే అది నీకు చాలా ఆశీర్వాదకరం. ఈరోజు ప్రభువును ఆయన ఏమై ఉన్నాడో చాలామంది తెలుసుకోవట్లేదు కనుకనే ప్రభువునందు సంపూర్ణ విశ్వాసం కలిగి ఉండలేకపోతున్నారు. శ్రమ, దుఃఖం, బాధ, వేదన కలిగినప్పుడు విశ్వాసము కోల్పోయి ఆత్మీయ జీవితంలో బలహీనపరచబడి కృంగిన స్థితిలో దేవుడు ఏమి చేయట్లేదే అనేటువంటి దుఃఖముతో అనేక రకాలుగా బలహీన పడిపోతున్న పరిస్థితులు కనబడుతున్నారు. ఒక సొంత కుమార్తె, ఒక సొంత కుమారుడు తన తండ్రిని బాగా అర్థం చేసుకున్నప్పుడు, తన తండ్రి మంచివాడు, గొప్పవాడు, బలవంతుడు, అన్ని పరిస్థితుల్లో సహాయం చేయగలవాడని అర్థమైనప్పుడు ఆ కుమార్తె లేదా కుమారుడు ఆ తండ్రి మీద ఎంత విశ్వాసంతో ఎదురు చూస్తాడు. అలాగే నీవు నేను కూడా మన పరమ తండ్రి అయిన దేవుని విషయంలో కూడా ఒక గ్రహింపును కలిగి ఉన్నప్పుడు మనం ధైర్యంగా ఉండగలుగుతాం. హల్లెలూయా కదండి. కనుక ఇక్కడ దావీదు మహారాజు దేవునిని రాజుగా చూస్తున్నాడు. దావీదు ఒక రాజుగా ఉన్నాడు ఇశ్రాయేలీయులకు, కానీ దావీదుకు తెలుసు యుగ యుగముల వరకు ఉండే రాజు ఒకడే, అది సైన్యములకు అధిపతియగు యెహోవా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. యిర్మీయా గ్రంథం పదో అధ్యాయంలో కూడా రాయబడ్డది, ఆయన సదాకాలము నిలుచు రాజని.
కనుక దేవుని సన్నిధానములో మరి దావీదు అందుకే దేవుని యొక్క గొప్పతనాన్ని, ఆయన బలమును, ఆయన పరాక్రమమును, ఆయన యొక్క సార్వభౌమాధికారాన్ని విశ్వసిస్తున్నాడు గనుకని దేవునికి మొరపెడుతున్నాడు. చూడండి, నా రాజా, నా దేవ, నా ఆర్తధ్వని ఆలకించుము, నిన్నే ప్రార్థించున్నాను. యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచి ఉందును. దావీదుకున్నటువంటి గొప్ప అలవాటు, గొప్ప అలవాటు ఏంటితో తెలుసా? ఉదయమున దేవుణ్ణి కలుసుకోవడం, ఉదయమున దేవుణ్ణి స్తుతించడం, ఉదయమున దేవునికి ప్రార్థించడం, ఉదయమున వేకువని లేచి దేవుని సన్నిధికి వెళ్ళడానికి ఆయన ఎదురు చూస్తూ ఆ రాత్రంతా కూడా గడపడం, రాత్రి జాములు కాకమునపే ఆయన తన ప్రార్థనను సిద్ధం చేసుకొని ఉండే అనుభవంలో ఉన్నాడు. ఈరోజు ప్రియ దైవ జనాంగమా, ఈ అనుభవం నీకుంటే ఎంత మేలు. వేకువని మన ప్రియుని కలుసుకొనుట అది మన జీవితాలకు ఎంత ఆశీర్వాదకరం. వేకువని ఆయన సన్నిధిని మన గృహాల్లోనికి తెచ్చుకోవడం, వేకువని దైవికమైన ప్రసన్నత మన కుటుంబాలను ఆవరించడం అనేది ఎంతో ప్రాముఖ్యమైంది. యోబు గుడారం మీద ఆయన తేజస్సు మహిమ నిలిచి ఉన్నట్లుగా యోబు ఇరవై తొమ్మిదో అధ్యాయంలో ఆ మొదటి నాలుగు వచనాలు చదివినప్పుడు యోబు సాక్ష్యమిస్తాడు. దేవుని తేజస్సు మహిమ ఆ యోబు గుడారం మీద నిలిచినందున ఎన్ని విధాలుగా దేవుడు ఆశీర్వాదకరంగా యోబును నడిపించాడో ఆ యోబు ఇరవై తొమ్మిది అధ్యాయం అంతా మీరు చదివితే చక్కగా రాయబడ్డది. ఒక క్రైస్తవునిలో కనిపించవలసిన ఒక పరిపూర్ణమైన ఆశీర్వాదకరమైన జీవితం అక్కడ మనం చూడగలుగుతాం. అందుకే దావీదు తనను దీవించి గొర్రెల దొడ్డిలో నుండి సింహాసనం మీదకి తీసుకొచ్చి కూర్చోబెట్టిన ఆ ఘనుడైన దేవునికి కృతజ్ఞుడై, తనకు కృప చూపిన దేవునికి, తనను ఆశీర్వదించిన దేవునికి, తనను హెచ్చించిన దేవునికి ప్రతి దినం వేకువనే కలిసి ఆయనను స్తుతులు చెల్లించడం, ఆయనను ఆరాధించడం, ఆయనకు ప్రతి పరిస్థితిలో ఆయనకు మొరపెట్టడం అనేది దావీదు యొక్క గొప్ప అనుభవం. గత మరి రెండు రోజులుగా మనం దేవుని వాక్యం ధ్యానిస్తున్నాం. మూడవ కీర్తన భాగం చదివినప్పుడు అబ్షాలోము కుట్రలో దావీదు తరమబడినట్లుగా చూస్తాం. అక్కడ కూడా మనము సమూయేలు గ్రంథాలు మనం చదివినప్పుడు ఆయన కాలికి పాదరక్షలు లేకుండా, చెప్పులు లేకుండా నడుస్తూ తల మీద ముసుగు వేసుకొని ఒక కొండ పైకి చాలా వేదనతో నిట్టూర్పులతో ఎక్కుతున్నాడు. ఆ కొండ మీద ఆరాధించు స్థలం ఒకటి ఉందని దేవుని వాక్యంలో రాయబడ్డది. తరమబడుతున్న పరిస్థితుల్లో, యెరూషలేముకు ఎడముగా చేయబడిన పరిస్థితుల్లో కూడా దావీదు దేవుని సన్నిధిని వెతుకుతున్నాడు. ప్రియులారా, ఈరోజు నీవు నేను అలా దేవుని సన్నిధిని వెతకడం ఆశ మనకు ఆశీర్వాదకరం. తొంభై కీర్తనలు కూడా మోషే ప్రార్థన చేసిన ప్రార్థనలో ఉదయమున నీ కృపచేత మమ్మను తృప్తిపరచుమంటున్నాడు. కావున కావున వేకువనే దేవుని సన్నిధి వెదికి అనుభవాలు ఏ కుటుంబములో, ఏ యజమానునికి, యజమానురాలికి, ఏ పిల్లలకు ఉంటుందో వారి జీవితాలు వెలిగించబడతాయి, ప్రకాశించబడతాయి. దేవుని ఆత్మ వారి మీద ఉంటుంది, దేవుని అభిషేకం వారి మీద ఉంటుంది, ఆయన సన్నిధి వారిని నడిపిస్తూ ఉంటుంది. వేకువనే దేవునికి ఆయన కృపకు అప్పగించుకున్న కుటుంబాలు దేవుని ఆత్మ చేత నడిపించబడడం అనేది మనం చూస్తాం. కనుక ఈ అనుభవం నీకు కావాలంటే దావీదు వలె నువ్వు దేవుణ్ణి వెతకడం అనే అనుభవంలో నువ్వు నడిపించబడాలి. ప్రియులారా, ఇంకా దేవుని వాక్య భాగంలో కనుక మనం చూస్తే ఐదవ కీర్తనలో దేవుని యొక్క గొప్ప లక్షణమును గురించి మాట్లాడుతూ నాలుగు, ఐదు, ఆరు వచనాల్లో కొన్ని విషయాలు చెబుతున్నాడు. నీవు దుష్టత్వమును చూచి ఆనందించు దేవుడవు కాదు, చెడుతనము నీ యొద్ద చోటు లేదు, డాంబికులు నీ సన్నిధిని నిలవలేరు, పాపము చేయి వారందరూ నీకు అసహ్యులు, అబద్ధమాడు వారిని నువ్వు నశింపచేయుదువు, కపటము చూపి నరహత్య జరిగించువారు యెహోవాకు అసహ్యులు అంటున్నాడు. దేవుని యొక్క గుణాతిశయం, దేవుని యొక్క పరిశుద్ధత, దేవుని యొక్క మంచితనం ఎంత గొప్పదో ఇక్కడ చూపెడుతున్నాడు. దేవుడు ఎటువంటి వాడో తెలియజేస్తున్నాడు. దుష్టత్వమును చూచి ఆనందించు దేవుడవు కాదు, చెడుతనము నీ యొద్ద చెడుతనమునకు నీ యొద్ద చోటు లేదు అంటున్నాడు. డాంబికులు నీ సన్నిధిలో నిలవలే నిలవలేరు అంటున్నాడు. ప్రియులారా, దేవుని యొక్క పరిశుద్ధతను చూస్తున్నాడు. ఒకటి, ఆయన ఎంత ఉన్నతుడో చూశాడు. రెండవది, ఆయన ఎంత పరిశుద్ధుడో చూస్తున్నాడు, ఎంత పవిత్రుడో చూస్తున్నాడు. ఆయన ఎదుట డాంబికులు నిలవలేరు అంటున్నాడు. అక్కడ మనం చూస్తే అబద్ధమాడు వారిని నువ్వు నశింపచేదవు, కపటము చూపి నరహత్య జరిగించువారు నీకు అసహ్యులుగా ఎంచబడతారు అంటున్నాడు. అవును, చెడుతనమును అసహించుకునే దేవుడు, పాపమును అసహించుకునే దేవుడు, దుష్టత్వమును అసహించుకునే దేవుడు, ఆయన దుర్నీతిని అసహించుకునే దేవుడు. అందుకే దేవుణ్ణి ఆరాధించే ఒక ఆరాధికుని జీవితంలో, దేవునికి ప్రార్థించే ఒక ప్రార్థన పరుని జీవితంలో, దేవుణ్ణి సేవించేటువంటి ఒక వ్యక్తి జీవితంలో ఎటువంటి దుష్టత్వము, ఎటువంటి అబద్ధము, ఎటువంటి నరహత్య, ఎటువంటి కపటము, ఎటువంటి మరి పాప సంబంధమైనటువంటి క్రియలు కనిపించకూడదు. దేవుడు వాటిని అసహించుకుంటాడు. దేవుడి పరిశుద్ధతకు అది చాలా విరోధమైనది, దేవుని నీతికి విరోధమైనది. ఆయన పరిశుద్ధుడు, ఆయన దగ్గరికి వచ్చేవారు కూడా పరిశుద్ధులు ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆయన ఆరాధించేవారు పరిశుద్ధతను కలిగి ఉండాలని, ఆయనకు ప్రార్థించేవారు పరిశుద్ధత కలిగి ప్రార్థించాలని దేవుడు కోరుకుంటున్నాడు.
కనుక ఈ కీర్తన భాగం ద్వారా దేవుని యొక్క పరిశుద్ధతను, దేవుడు ఆశిస్తున్న మాన మానవుల దగ్గర దేవుడు ఆశిస్తున్నటువంటి ఆ విషయం ఏంటో అది కూడా మనకు స్పష్టంగా ప్రకటించబడుతుంది. ఇంకా దేవుని వాక్య భాగాల్లో కనుక మనం చూస్తే ఏడవ వచనములో, నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశించెదను, నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయము దిక్కు నమస్కరించెదను. యెహోవా నా కొరకు పొంచి ఉన్న వారిని బట్టి నీ నిత్యానుసారముగా నన్ను నడిపింపుము, నీ మార్గము నాకు స్పష్టముగా కనపరచుము అంటున్నాడు. దేవుని సన్నిధానములో దేవుని మీద ఆధారపడుతున్నా, నేను నీ సన్నిధికి వస్తున్నాను ప్రభువా, నీ సముఖమునకు వస్తున్నాను. ఇదిగో నా నీ యందు భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయము దిక్కు నేను చూచి నమస్కరిస్తున్నాను, నన్ను దుష్టుల నుండి తప్పించు, కాపాడమని ప్రార్థన చేస్తున్నాడు. నన్ను దుష్టుల చేతిలో నుండి తప్పించుమని. దుష్టత్వము నీకు అసహ్యము అన్న దావీదు ఆ దుష్టత్వమును జరిగించు దుష్టుల నుండి కూడా తప్పించుమని ప్రార్థన చేస్తున్నాడు. మీరు యోహాను సువార్త పదిహేడో అధ్యాయంలో కనుక మీరు చూస్తే పదిహేను, పదహారు, పదిహేడు వచనాలు అవన్నీ చదివితే అక్కడ యేసుక్రీస్తు ప్రభు చేసిన ప్రార్థనలో నా వారిని, నా ప్రజలను దుష్టుల నుండి, కీడు నుండి తప్పించమని యేసు ప్రభు ప్రార్థించిన ప్రార్థనలో ఒక మాట మనం అక్కడ మనం చూస్తాం. నిజమే, మన దేవుడు దుష్టత్వము నుండి మాత్రమే కాదు, దుష్టుని నుండి అనగా ప్రతి కీడు నుండి మనల్ని తప్పించగలిగినటువంటి దేవుడు అండి. ఈరోజు నువ్వు ఎటువంటి కీడును, శ్రమను, బాధను అనుభవిస్తున్నావో నాకు తెలియదు. ఈ మాటలు వింటున్నప్పుడు నీకు ఏదైతే కీడుగా ఉందో, సమస్యగా ఉందో, బాధగా ఉందో, ఇబ్బందిగా ఉందో, సమస్యగా ఉందో దాని నుండి నిన్ను విడిపిస్తాడు. దావీదు అది నమ్మాడు దేవునిలో. అందుకే దేవుణ్ణి అడుగుతుంటున్నాడు. అక్కడ మనం క్లియర్గా ఆ మాటను మనం చూద్దాం. యెహోవా నా కొరకు పొంచి ఉన్న వారిని బట్టి నేను నిత్యానుసారంగా నడిపింపుము, నీ మార్గమున మార్గమును నాకు స్పష్టముగా కనపరచుము. విరోధులు, దుష్టులు, భక్తిహీనులు వారు నా ముందున్నారు. వారి ఎదుట నేను ఎలా నడుచుకోవాలో, ఎలా బ్రతకాలో, ఏ విధంగా నన్ను నేను కాపాడుకోవాలో నేను నిత్యానుసారంగా నీవే నాకు నడి నన్ను నడిపిస్తూ బలపరుచు ప్రభువా, నాకు నేర్పించు ప్రభువా, ఆ విషయంలో నాకు సహాయకుడిగా ఉండు ప్రభువా అంటున్నాడు. ఎందుకంటే దుష్టులైనటువంటి వారి దగ్గర ఏ పవిత్రత లేదు, యథార్థత లేదు, మంచితనము లేదు, ఎటువంటి యోగ్యత లేదు. వారి గురించి అంటాడు తొమ్మిదవ వచనంలో, వారి నోట యథార్థత లేదు, వారి అంతరంగము నాశనకరమైన గుంట, వారి కంఠము తెరిచిన సమాధి, వారి నాలుకతో ఇచ్చకములు ఆడుదురు. దేవా, వారు నీ మీద తిరుగుబడి ఉన్నారు, వారిని అపరాధులుగా తీర్చ తీర్చుము, వారు తమ ఆలోచనలో చిక్కుబడి కూలుదురుగాక, వారు చేసిన అనేక దోషములను బట్టి వారిని వెలివేయుము.
దుష్టులకు రావలసిన తీర్పును గూర్చి కూడా దావీదు దేవుని దగ్గర మనవి చేస్తుంటున్నాడు. నిజమే, దేవుని వాక్యములో మనం ప్రార్థించ ఆ విషయములో మనం ప్రార్థించిన ప్రార్థించకపోయినా దుష్టత్వము జరిగించు ప్రతివానికి తీర్పు ఉన్నదండి. మీరు ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయంలో మీరు చూస్తే ఆ అబద్ధికులకు, దొంగలకు, వ్యభిచారులకు, నరహంతకులకు, మోసగారులకు, మాంత్రికులకు, అబద్ధి అబద్ధమును జరిగించు ప్రతి వానికి దేవుడు తీర్పు విధించబోతున్నాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక ఈ మాటలు వింటున్నప్పుడు దావీదు వలె దేవుని వెదుగుతూ, దావీదు వలె దేవుని మీద ఆధారపడుతూ, దావీదు వలె దేవుని చేత నడిపించబడే అనుభవంలో ఉండాలి తప్ప అబద్ధమును జరిగిస్తూ, దుష్టత్వమును జరిగిస్తూ, కపటత్వమును కలిగి మాయోపాయముల చేత నింపబడి దైవోగ్రతకు పాత్రలుగా మనం ఉండకూడదండి. అది మనకు చాలా కీడు, నష్టం మన ఆత్మీయ జీవితానికి. నిజంగా దేవుణ్ణి కలిగి ఉన్నావా? దేవుణ్ణి నమ్ముకున్నావా? దేవుని బిడ్డగా ఉండాలనుకుంటున్నావా? దేవుని వాక్యములో ఉన్నటువంటి సత్యాలను నువ్వు గమనిస్తూ, గ్రహిస్తూ నువ్వు చక్కగా దైవికంగా నడిపించబడాల్సిందిగా ప్రభు పేరట కోరుతుంటున్నా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇంకొక మాట మీకు జ్ఞాపకం చేసి నేను త్వరగా ముగిస్తాను. దేవుని వాక్య భాగములు గనక చూస్తే పదకొండవ వచనములు అంటాడు, నిన్ను ఆశ్రయించు వారు సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు గనక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. దావీదు యొక్క గొప్ప ఆలోచన ఇక్కడ మనకు కనబడుతుంది. ఏంట ఆలోచన అంటే, దావీదు యొక్క గొప్ప ఆలోచన ఏంటిదంటే ప్రియులారా, దేవుని యందు మరి దేవుని కొరకు దేవునిని ఆశ్రయించేటువంటి వారు ప్రతి కీడు నుండి, శ్రమ నుండి, ప్రతి దుఃఖము నుండి, ప్రతి బాధ నుండి తప్పించబడి వారు ఆనంద సంతోషాలతో నింపబడతారు. వారు ఆధారపడుతున్న దేవుడు వారిని ఆశీర్వదిస్తాడని దావీదు యొక్క మరి ఆ యొక్క ప్రకటనను మనం అక్కడ చూస్తుంటున్నాం. కనుక ధైర్యంగా ఉండండి, ప్రభు వైపు చూడండి. ఎప్పుడు కూడా నీ ప్రార్థన వ్యర్థం కాదండి, నీ విశ్వాసం వ్యర్థం కాదు, నీ నిరీక్షణ వ్యర్థం కాదు, నీ ప్రయాసం వ్యర్థం కాదు. అనా సంవత్సరాలు గడిచిపోతున్నాయి, రోజులు గడిచిపోతున్నాయి, మాసములు గడిచిపోతున్నాయి, ప్రతిఫలము లేక, జవాబు లేక నిట్టూర్పులు విడుస్తున్నానని ఒకవేళ నువ్వు నలిగిపోతున్న స్థితిలో ఉన్నా అధైర్యపడకు. నువ్వు చేసిన ప్రార్థన నువ్వే మర్చిపోయినా నీ ప్రార్థన విన్న దేవుడు ఎప్పుడు నిన్ను మర్చిపోడు. ఇది నీ జీవితం అంతా గుర్తుంచుకోవాల్సిన ఆత్మీయమైన సత్యం. నీ ప్రార్థనలు వృధాగా పోవండి. నీతిని, యథార్థతను, భక్తిని కలిగి, విశ్వాసమును కలిగి నువ్వు దేవుని వైపు చూస్తున్నప్పుడు, వేకువని ప్రతిదినం దేవుని సన్నిధిని వెతుకుతున్నప్పుడు, ఆయన యొక్క గొప్పతనమును, పరాక్రమమును నమ్ముతున్నప్పుడు, ఆయన యొక్క పరిశుద్ధతను, ఆయన గుణాతిశయములను నీవు కూడా కలిగి ఉండడానికి ఇష్టపడుతున్నప్పుడు దేవుడు తప్పకుండా నీ కొరకు నిలబడతాడండి. నీ పక్షమున నిలబడతాడు. నీ కొరకు దేవుడు అద్భుతాలు చేస్తాడు, ఆశ్చర్యమైన కార్యాలు జరిగిస్తాడు. నీ దేవుడుగా ఆయన రుజువుపరుచుకుంటాడు. షద్రక, మెషక్, అబేద్నెగోలు కనుక మనం చూసినట్లయితే మరి దేవుని సన్నిధానముల వారు అగ్నిగుండములో వేయబడినప్పుడు దేవుడు నాలుగవ వాడిగా ప్రత్యక్షమై అగ్ని యొక్క బలమును చల్లార్చి అగ్ని వాసన కూడా వారికి తగలకుండా వారిని సజీవులుగా బయటికి తీసుకొని వచ్చినవాడు. ఇదిగో దావీదు యొక్క ప్రార్థనలు ఆలకించి ప్రతి కీడును దూరపరచి, దుష్టత్వము నుండి తప్పించి, దుష్టుల నుండి తప్పించి, ఆనంద సంతోషములతో నింపి తనను ఆశీర్వదించిన దేవుడు నీ జీవితంలో కూడా అటువంటి కృపలోనే నిన్ను కూడా నడిపిస్తాడు. కనుక నీ ఆత్మీయ జీవితంలో, నీ కుటుంబ జీవితంలో, నీ వ్యక్తిగత జీవితంలో ఎన్ని రకాలైన పరిస్థితులు ఉండనీగాక, ఎన్ని సమస్యలైన ఉండనీగాక, ఎన్ని పరిస్థితులైనా ఉండనీగాక, శత్రువులు అనేకముగా గుంపు కూడి నీకు విరోధముగా నీ కీడు చేయవాలని తలంపుతో ఉండనీగాక, ఏ కీడు నీకు తగలకుండా, ఏ అపాయము నీ యొద్దకు రాకుండా ఆయన నీ రాజుగా, నీ ప్రభువుగా నిన్ను సంరక్షించుకుంటాడు. దేశములను పరిపాలించే రాజులే తమ దేశములో ఉన్న ప్రజలను కాపాడడానికి ఎంతో శ్రద్ధ వహిస్తున్నప్పుడు రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయిన మన ప్రభు మన మీద ఇంకెంత శ్రద్ధ చూపుతాడు. తన ఎడల యథార్థ హృదయాలను బలపరుచుటకు లోకమందంతటా ఆయన కనుదృష్టి సంచారము చేయుచున్నది. ఎవడు ఎవని మనస్సు దేవుని మీద ఆనుకొనున్న వాణ్ణి పూర్ణ శాంతి గలవానిగా కాపాడే దేవుడు. కనుక యెహోవా యందు నమ్మకముంచు వారి చుట్టూ ఆయన సన్నిధిని ఉంచి కాపుదల నుంచి కాపాడగలిగినటువంటి దేవుడు. చెడుతనాన్ని చూచి, అపవిత్రతను చూచి, దుర్మార్గతను చూచి, దుష్టులను చూచి భయపడకు. అమ్మో, నేను దేవుని కొరకు బ్రతకగలనా, నిలబడగలనా, జీవించగలనా, నా వల్ల సాధ్యమా? కలవరపడకు. దావీదుకు కృప చూపినవాడు నీకు కృప చూపుట మానడు. శాశ్వతమైన కృపను నీ ఎడల చూపుతాడు, నిన్ను స్థిరపరుస్తాడు, నీ అడుగులను స్థిరపరుస్తాడు. నీ జీవితంలో ఉన్నతమైన గొప్ప కార్యాలు ఆయన జరిగించుకుంటాడు. అటువంటి కృప, అటువంటి ధన్యత, అటువంటి ఆశీర్వాదం నేడే నీ కుటుంబములోనికి, నీ జీవితంలోనికి దేవుడు అనుగ్రహించునుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహిమగల తండ్రి, ఎంతమంది అయితే బిడ్డలు నీ సన్నిధిలో ఈ మాటలు విన్నారో వారందరిని ఆశీర్వదించండి, వారందరినీ బలపరచండి. దావీదు ఏ విధంగా నిన్ను చూడగలుగుతున్నాడో ఆత్మలో మేము కూడా అలాగే నిన్ను చూడగలుగుటకు సహాయం చేయండి. ఒక తండ్రిని తన కుమారుడు ఎరిగున్నప్పుడు ఏ విషయములో భీతి చెందడు, కలవరపడడు, కలత చెందడు, ధైర్యము కలిగి ఉంటాడు. అలాగే నిన్ను విస్ నీ యందు విశ్వాసం ఉంచున్న మేము, నీ యందు మేము నిన్ను ఆరాధిస్తున్న మేము, నిన్ను సేవిస్తున్న మేము కూడా అటు విశ్వాసము ధైర్యము కలిగి మా ఆత్మీయ యాత్రలో ఎటువంటి చెడుతనమునకు, దుష్టత్వమునకు, దుర్మార్గతకు, దుష్టులకు భయపడక, బెదరక నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములోనికి వచ్చి నీకు మొరపెట్టుకొని నీ కృప పొంది నా తండ్రి నీ వలన కలిగే ఆశీర్వాదం, నీ వలన కలిగే ఆ సంతోష సమాధానాలను అనుభవించడానికి ప్రతి ఒక్కరిని పాత్రలుగా చేయమని ఈ మాటలు వింటున్న వారి జీవితాలు, వారి కుటుంబాల్లో ఏ సమస్యలైతే, ఏ పరిస్థితులైతే, ఏ బాధలైతే, ఏ సమస్య శ్రమలైతే, ఏ యొక్క అప్పు మరి బాధలైతే, ఏ ఆ యొక్క అనారోగ్య పరిస్థితులైతే వారి కుటుంబాలను కలవరపరుస్తున్నాయో, నెమ్మది లేకుండా చేస్తున్నాయో వాటన్నిటి నుంచి విడిపించండి ప్రభువా. ఈ ఐదవ కీర్తన ద్వారా నువ్వు మా రాజుగా, మహారాజుగా, మహిమగల రాజుగా నువ్వు బయలుపరుచుకున్నావు. అది మేము విశ్వసించి నీ వైపు చూసి ధైర్యముగా ఉండే భాగ్యమును, అటు విశ్వాసమును ప్రతి ఒక్కరికి అనుగ్రహించుమని కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.